ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ సుబ్రహ్మణ్య షష్ఠిన ఇలా చేయండి. చాలామంది చెప్తుంటారు, ఎన్నో సుబ్రహ్మణ్య షష్ఠిలు వచ్చినాయండి, చాలా పూజలు చేసాం, ఎన్నో వ్రతాలు చేసాం, నోములు చేసాం, కానీ సంతానం కలగలేదనుకుంటారు. కానీ ఈ సంవత్సరం వచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి చాలా విశేషమైనది. ఎందుకంటే సంతాన కారకుడైనటువంటి గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు. మకర రాశిలో శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు. గజకేసరి యోగము, శుభగ్రహాలు, శుక్లపక్షము, షష్ఠి తిథి రోజున సుబ్రహ్మణ్య స్వామికి మీరు పంచామృత అభిషేకం చేయించి దానిలోనూ కూడా తేనె చాలా చిన్న బాటిల్తో చేస్తూ ఉంటారు. కానీ కొంచెం ఎక్కువ మోతాదులో తేనెతో కూడా అభిషేకం చేయించి విడిగా కొంత తేనె కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క తేనెని ప్రసాదంగా దంపతులిద్దరూ స్వీకరిస్తే ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో అద్భుతమైనటువంటి సత్సంతానం కలగడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. అదేవిధంగా కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. శుభం.